ఏదో ఆ కోస్తాలను వాళ్ళను మాట్లాడినట్టు నువ్వు మమ్మల్ని మాట్లాడితే మేము పడి ఉండేదానికి ఆ టైప్ కాదు. నువ్వు ఎవరి ప్రాప కోసం అయితే ఈరోజు ఎంపలాడుతున్నావో, ఎవరి ఆశీస్సుల కోసం నాకు కావాలని పడుతున్నావో ఆ కుటుంబం మీద గెలిచిన వ్యక్తిని, ఆ కుటుంబంతో ఇక్కడ ఫైట్ చేసే వ్యక్తిని నేను. కాబట్టి నా గురించి ఏదైనా చిల్లర చిల్లరగా మాటలు మాట్లాడితే సరే గుడివాడకి వచ్చి మీ ఇంటికి వచ్చి అయినా ప్రెస్ మీట్ పెడతా నేను. కాబట్టి నీ బూతుల మంత్రి నీది, నువ్వు వచ్చినప్పుడు నువ్వు ఉసుగొలుపుతారు. ఒక మంత్రి పదవి కోసం ఇంత హీనాతి హీనంగా పనిచేసే వ్యక్తిని ఈ రాష్ట్ర Andhra Pradesh లో నిన్ను తప్ప ఎవరినో చూడలే. ఆ గుడివాడ ప్రజలకు ఎట్ట నచ్చినావో ఏమో కానీ మాకు అర్థం కాలే. మా ఇంత నిన్నెవరు కూడా ఇప్పుడు మంత్రి అని ఏదో నీకు ఆ ప్రోటోకాల్ వెహికల్స్ ఇచ్చినారు, నిన్నెవరు మంత్రి అని కూడా అనుకోవడంలే. కాబట్టి నువ్వు దానికోసం ఎంపలాడాల్సిన పని లేదు. ఇంకా 2 ఏళ్ల తర్వాత ఈ కంటిన్యూటీ కోసమని ఇంత దిగజారి వాళ్ళు ఏది చెప్తే అది మాట్లాడతా చేసుకుంటా ఈ రకంగా పోవడం అనేది నాకు తెలిసి కరెక్ట్ కాదు.